హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో శనగపిండితో శనగపిండి లడ్డూలు అయితే చూద్దాము. ఎలాంటి పాకం లేకుండా శనగపిండి లడ్డు ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో కూడా రెడీ అయిపోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ఇప్పుడు మనం వీడియోలోకైతే వెళ్దాము. ముందుగా శనగపిండిని ఉండలు లేకుండా జల్లించుకుందాము. నేను ఇక్కడ రెండు కప్పుల శనగపిండిని అయితే తీసుకున్నాను. శనగపిండి అనేది ఎంత మెత్తగా ఉంటుందో అంత బాగా పర్ఫెక్ట్గా అయితే laddu వస్తుంది. కాబట్టి ఉండలు లేకుండా మొత్తం జల్లించుకుందాము. శనగపిండిని జల్లించుకున్న తర్వాత రెండు కప్పుల శనగపిండిని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. రెండు కప్పుల శనగపిండిని తీసుకున్నాము కాబట్టి ఒకటిన్నర కప్పు షుగర్ పౌడర్ని అయితే తీసుకుందాము. తర్వాత అదే కప్పుతో అరకప్పు నెయ్యి నూనె రెండూ కలిపి తీసుకుందాము. రెండు కప్పుల శనగపిండి, ఒకటిన్నర కప్పు షుగర్ పౌడర్, అలాగే అరకప్పు నూనె నెయ్యి రెండు కలిపి తీసుకున్నాము. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకుందాము. దీంట్లోకి మనం తీసుకున్న నెయ్యి నూనె అయితే దీంట్లో వేసేద్దాము. నెయ్యి అనేది కరిగిన తరువాత మనం జల్లించి పెట్టుకున్న శనగపిండిని అయితే వేసేద్దాము. వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుందాము. పిండి మొత్తం ఈ నేతిలో కలిసేలాగా ఉండలు లేకుండా మనం కలుపుతూనే ఉండాలి. అలాగే గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేయాలి. ఏమాత్రం కలపడం ఆపకూడదు, లేదంటే శనగపిండి అనేది అడుగు మాడుతుంది, అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది. అందుకనేసి మనం నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపిన తర్వాత పిండి అనేది పచ్చివాసన పోయి కమ్మటి వాసన వచ్చిన తరువాత గ్యాస్ అయితే ఆపేయాలి. ఫ్లేవర్ కోసం ఒక అర టేబుల్ స్పూన్ యాలకుల పొడినైతే వేద్దాము. వేసి ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఈ బాండల్ని పక్కన పెట్టుకొని ముందుగా పెట్టుకున్న షుగర్ పౌడర్ని అయితే దీంట్లో వేసేసి కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు గట్టిగా అనిపిస్తుంది. కలిపే కొద్దీ షుగర్ అనేది ఈ వేడికి కరిగి ఇది పలచన అనేది అవుతుంది. కాబట్టి కలుపుతూ ఉండాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు కలుపుతూ ఉండాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
పది నిమిషాల తర్వాత పిండి అనేది వేడి చల్లారుతుంది. అప్పుడు మనం చేత్తోనే ఇలా పిండి ముద్దలాగా చేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాము. అరగంట తర్వాత ఇలా చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా శనగపిండి లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. మీరు ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. నేను చూపించిన కొలతలతో మీరు ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. మీకు నచ్చితే వీడియోకైతే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.